హలో నమస్తే, నేను journalist ynr. Tuni రైలు దహనం కేసు అంశానికి సంబంధించి కూటమి సర్కారు యూటర్న్ తీసుకుంది. కూటమి సర్కారు తోక ముడిచింది అని కూడా చెప్పొచ్చు. ఏంటి తుని రైలు దహనం కేసు అంటే, రెండు వేల పదహారవ సంవత్సరంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కాపు ఉద్యమ నేత ముద్రగడ పద్మనాభం నేతృత్వంలో కాపులను బీసీలో చేర్చాలంటూ చాలా పెద్ద ఎత్తున ఉద్యమం జరిగింది. ఎన్నికల ముందు హామీలు ఇచ్చారు, కాపులను బీసీలో చేరుస్తానంటూ. అధికారంలోకి వచ్చిన తర్వాత హామీలు నెరవేర్చట్లేదు, కాపులను బీసీల్లో చేర్చండి అంటూ ముద్రగడ నేతృత్వంలో కాపు సంఘాల నాయకులు చాలా పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తూ వచ్చారు. ఆ ఉద్యమం సందర్భంగా తుని ప్రాంతంలో కాపు సామాజిక వర్గానికి సంబంధించిన నాయకులంతా సమావేశమైన సందర్భంగా కొంతమంది ఆ సామాజిక వర్గానికి సంబంధించిన యువకులు ప్రభుత్వం వైఖరికి నిరసనగా ఆందోళన చేయడంలో భాగంగా ఆ తుని దగ్గర రైలు దహనం చేశారు. సో ఈ కేసుకు సంబ ఈ అంశానికి సంబంధించి అప్పట్లో అనేక మంది కాపు సామాజిక వర్గానికి సంబంధించిన నేతలపైన కేసులు నమోదయ్యాయి. అనేక మంది కాపు సామాజిక వర్గానికి సంబంధించిన యువకులపైన కేసులు నమోదయ్యాయి. ఈ ఉద్యమానికి నేతృత్వం వహించిన ముద్రగడ పద్మనాభం ఇంటికెళ్ళి వాళ్ళ కుటుంబ సభ్యులపైన పోలీసులు దాడులు చేసిన తరహాలో బిహేవ్ చేయడం, అరెస్టులు చేయడం, ఇవన్నీ కూడా చూసాం. సో ఆ తర్వాత అధికారంలోకి వచ్చిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి నేతృత్వంలో ఈ కేసుల్ని ఎత్తివేయడానికి సంబంధించిన లీగల్ హర్డిల్స్ అన్నింటినీ పూర్తి చేసింది. రెండు వేల ఇరవై మూడు మే ఒకటవ తారీఖున ఈ కేసులన్నింటినీ సెవెంత్ అడిషనల్ మెట్రోపాలిటన్ కోర్టు, రైల్వేస్కి సంబంధించిన కోర్టు, విజయవాడ కోర్టు ఈ కేసులన్నింటినీ కొట్టేసింది. సో ప్రభుత్వం ఈ కేసుల అంశానికి సంబంధించి కోర్టు దృష్టికి తీసుకెళ్ళడం, ప్రభుత్వం ఎక్విటల్ వేయడంతో ఈ కేసు లేకుండా పోయింది. అనేక మంది సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళపైన ఉన్న కేసులు తొలగిపోయాయి రెండు వేల ఇరవై మూడో సంవత్సరంలో. ఈ ప్రభుత్వం ఏం ఆలోచించిందో, ఎందుకు ఆలోచించిందో, ప్రభుత్వం యొక్క ఉద్దేశం ఏంటో తెలియదు. కానీ సడన్గా నిన్న ఒక జీవో రిలీజ్ చేసింది. G O number R T eight five two పేరుతో ఒక జీవో రిలీజ్ చేసింది. ఈ జీవో ప్రకారం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం రిలీజ్ చేసిన జీవోను ఒకసారి నేను చదివి వినిపిస్తాను. In the circumstances explained by the senior divisional security officer R P F South Central Railways Vijayawada and the opinion of the public prosecutor High Court of Andhra Pradesh Amaravati in the reference read above, the government after careful examination of the matter and exercise in the powers conferred under the section four one nine of Bharat Bharatiya Nagarik Suraksha Sanhita twenty twenty-three, Act number forty-six of twenty twenty-three, hereby direct the public prosecutor High Court of Andhra Pradesh Amaravati to prefer an appeal before the Honorable High Court of Andhra Pradesh against the acquittal judgment passed by the Honorable seventh Additional Metropolitan Magistrate Court of Railways, Vijayawada N C C Honorable nine seven by twenty twenty-one dated May first twenty twenty-three, along with delay condonation petition and duly specifying the reasons for delay to avoid further legal complications in the matter. So ఈ కేసుని మళ్ళీ రీఓపెన్ చేయండి అంటూ ఒక అప్పీల్ని పబ్లిక్ ప్రాసిక్యూటర్ అలాగే సౌత్ సెంట్రల్ రైల్వేకి సంబంధించిన అధికారులతో సంప్రదించిన తర్వాత ఈ కేసుని మళ్ళీ రీఓపెన్ చేయండి అనే ఒక అప్పీల్ని కోర్టు ముందుంచింది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం G O number eight six nine eight five two ద్వారా నిన్న సెకండ్ జూన్ రోజు. సో ఈ అంశంపైన చాలా పెద్ద ఎత్తున విమర్శలు వచ్చాయి. కాపు సామాజిక వర్గానికి సంబంధించి ఇచ్చిన హామీని అమలు చేయలేదు, పైగా ఇప్పుడు మళ్ళీ వాళ్ళపైన కేసుల్ని రీఓపెన్ చేసే ప్రయత్నం చేయడం, వాళ్ళని వేధించే తరహాలో ప్రభుత్వం బిహేవ్ చేస్తుంది లాంటి విమర్శలు వస్తున్న నేపథ్యంలో చాలా పెద్ద ఎత్తున కమ్యూనిటీ వైపు నుంచి వస్తున్న వ్యతిరేకత నేపథ్యంలో ఇరవై నాలుగు గంటలు గడిచేలోపు ప్రభుత్వం తన నిర్ణయాన్ని వెనక్కి తీసుకుంది, తోక ముడిచింది. దానికి నిదర్శనంగా ప్రభుత్వం ఈరోజు కొద్దిసేపటి క్రితం రిలీజ్ చేసిన మరో జీవో కనపడుతుంది. ఎయిట్ సిక్స్ నైన్ పేరుతో ఒక జీవో రిలీజ్ చేసింది. ఆ జీవోలో considering the judgment dated May first twenty twenty three in C C ninety seven by two twenty twenty one on the file of honourable seventh additional metropolitan magistrate court for railways Vijayawada government have decided not to prefer an appeal in the above said case and hence the orders issued in the G O second read above the withdrawn. So ఆ కేసు ఆ అప్పీల్ని మేము వెనక్కి తీసుకుంటున్నాము అంటూ మరో జీవోని కొద్దిసేపటి క్రితం రిలీజ్ చేసింది. సో కాపులకు సంబంధించి కాపు సంఘం నాయకులపైన, కాపు సామాజిక వర్గానికి సంబంధించిన ఉద్యమకారులపైన, సో తాము తమ సామాజిక వర్గాన్ని బీసీలో కలపండి అంటూ ఉద్యమం చేసినందుకు గాను ఆ సమయంలోనే ఘటనలో పాల్పడ్డ వాళ్ళు కాకుండా మరికొంతమందిని కూడా ఈ కేసులో పెట్టారు లాంటి ఆరోపణల్ని అప్పటి ప్రభుత్వం ఎదుర్కొంది. అప్పటి ప్రభుత్వం పొలిటికల్ వెండేటాతో తమ ప్రత్యర్థి పార్టీలకు సంబంధించిన వాళ్ళను, తమ ప్రత్యర్థి పార్టీలకు సంబంధించిన ఇతర రాజకీయ ఇతర ముఖ్యులను, సామాజిక వర్గ ముఖ్యులను, ఇతర పార్టీలకు సంబంధించిన వాళ్ళను ఈ కేసులో ఇరికించి వేధించే ప్రయత్నం చేసింది లాంటి ఇంప్రెషన్ ఉంది. అలా చాలామంది అసలు ఆ మీటింగ్కి వెళ్ళని వాళ్ళు కూడా కేసులను ఫేస్ చేసిన పరిస్థితి పరిస్థితి ఉంది అంటూ కాపు సామాజిక వర్గానికి సంబంధించిన నేతలు చెబుతూ వస్తున్నారు. సో అధికారంలోకి వచ్చిన తర్వాత కేసులు ఎత్తేస్తామని చెప్పిన జగన్మోహన్ రెడ్డి సర్కారు రెండు వేల ఇరవై మూడులో కేసులు ఎత్తేయడానికి సంబంధించిన లీగల్ హర్డిల్స్ అన్నింటినీ క్లియర్ చేసింది. ఇప్పుడు మళ్ళీ ఇది ఎందుకు ఎత్తేశారు, ఇది ఎందుకు అప్పీల్కి వెళ్ళారు, ఎందుకు కేసు రీఓపెన్ చేయమని అడిగారు అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కాపు సామాజిక వర్గానికి సంబంధించిన నేతలను అరెస్ట్ చేయడం కోసం ఒక రీజన్ ప్రభుత్వానికి కావాలి. ఆ రీజన్ ఏంటి అంటే గతంలో తుని రైలు దహనం కేసు అంశానికి సంబంధించి అప్పుడు అక్కడ ఆ సమావేశాన్ని నిర్వహించిన వాళ్ళలో, లీడ్ చేసిన వాళ్ళలో ఎక్కువ మంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వాళ్ళు ఉన్నారు కాబట్టి ఈ కేసును కనుక రీఓపెన్ చేస్తే ఆ పార్టీకి సంబంధించిన వాళ్ళందరినీ కూడా అరెస్ట్ చేయడానికి ఒక అవకాశం దొరుకుతుంది అనేది ప్రభుత్వ ఆలోచనగా కనపడింది. కానీ ఇది ఓ సామాజిక వర్గానికి సంబంధించిన హక్కుల కోసం జరిగిన పోరాటం కాబట్టి పార్టీలకు సంబంధించిన వ్యక్తులను అరెస్టు చేసినప్పటికీ అది మొత్తం సామాజిక వర్గానికి వ్యతిరేకంగా పోలరైజ్ అవుతుంది, సామాజిక వర్గానికి వ్యతిరేకంగా ప్రభుత్వం బిహేవ్ చేసినట్లు అవుతుంది. అటువంటి ఇంప్రెషన్ వస్తున్న నేపథ్యంలో ప్రభుత్వం భయపడి తోకముడిచినట్లుగా అర్థం చేసుకోవాలి. సేమ్ టైం కూటమిలో ప్రధానమైన భాగస్వామిగా ఉన్న పవన్ కళ్యాణ్ కాపు సామాజిక వర్గానికి సంబంధించిన నేతగా ఉన్నారు. నేను ఈ మాట చెప్పడానికి వెనక్కి పోదలుచుకోలేదు. కాపు సామాజిక వర్గానికి సంబంధించిన నేతగానే పవన్ కళ్యాణ్కి గుర్తింపు ఉంది.
ఆ మాటకొస్తే ఆయనే గతంలో చెప్పారు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకు రాష్ట్ర భావన ఎలాగూ లేకుండా పోతుంది, కనీసం కుల భావన కూడా లేదు, కుల భావనతో కూడా నాకు ఓట్లు వేయలేదు, ఈసారి అయినా ఓట్లు వేయండి అంటూ అడిగారు. సో తాను ఒక కుల నాయకుడిగా ఓట్లు అడిగే ప్రయత్నం కూడా గడిచిన ఎన్నికల్లో ఆయన చేశారు. కాబట్టి ఆ సామాజిక వర్గానికి సంబంధించిన నేతగా, ఆ సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తిగా, ఆ సామాజిక వర్గానికి సంబంధించిన ప్రయోజనాలను కాపాడే వ్యక్తిగా ఆ సామాజిక వర్గం అంతా గుర్తించి గడిచిన ఎన్నికల్లో ఆయనకు ఓట్లేశారు. కాబట్టి సో పవన్ కళ్యాణ్ వైపు నుంచి కూడా కూటమి సర్కారు పైన ఒత్తిడి పనిచేసి ఉండొచ్చు లాంటి చర్చ జరుగుతోంది. పవన్ కళ్యాణ్ వైపు నుంచి ఒత్తిడి పనిచేసి ఉండి జీవో వెనక్కి తీసుకునే పని అయితే జీవో ఇచ్చిన సందర్భంతో సందర్భంలో పవన్ కళ్యాణ్తో చర్చించలేదా? కూటమి సర్కార్లో ఉప ముఖ్యమంత్రిగా ఉన్న పవన్ కళ్యాణ్కి తెలియకుండానే ఈ జీవో ఇచ్చారా? ఇంత పెద్ద ఇన్సిడెంటు ఆ సమయంలో రాష్ట్ర వ్యాప్తంగా చాలా పెద్ద చర్చకు, రాజకీయ దుమారానికి కారణమైన ఈ అంశానికి సంబంధించి ప్రభుత్వం ఓ కేసుని రీఓపెన్ చేస్తున్న సందర్భంలో పవన్ కళ్యాణ్కి కనీసం నాలెడ్జ్ లేకుండానే, ఆయన నాలెడ్జ్లో పెట్టకుండానే, మంత్రులకు తెలియకుండానే, పార్ట్నర్ పార్టీకి తెలియకుండానే ఈ డెసిషన్ ఎలా తీసుకున్నారు? సో ఇప్పుడు ఈ జీవోని వెనక్కి తీసుకోవడం అంటే పవన్ కళ్యాణ్కో మిగతా వాళ్ళకో తెలియకుండానే ఈ జీవో మొదటి జీవో ఇచ్చినట్టుగా అర్థం చేసుకోవాలి. సో ఇప్పుడు ఈ వ్యవహారం పైన ప్రభుత్వం వెనక్కి తీసుకున్నప్పటికీ ప్రభుత్వానికి సంబంధించిన ఇంటెన్షన్ బయటపడింది కాబట్టి ఆ సామాజిక వర్గం నుంచి కూటమి సర్కారు తీవ్రమైన వ్యతిరేకతని ఎదుర్కొనే ఇంప్రెషన్ కనపడుతోంది.